రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు, విద్యార్థి యువజన సంఘాలు, వ్యవసాయ రైతు సంఘాల ఆధ్వర్యంలో అక్టోబర్ 1, 2, 3 తేదీల్లో 3 రోజుల పాటు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణపై ఉద్యమం నిరసన దీక్షలు చేయాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా కాకినాడ జిల్లాలో నిన్న అక్టోబర్ 1వ తేదీన విద్యార్థి యువజన ఆధ్వర్యంలో నిరసన దీక్ష జరిగింది. ఈ రెండో రోజుగా ఇవాళ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో నిరసన దీక్ష జరుగుతుంది. రేపు మూడో రోజున వ్యవసాయ రైతు సంఘాల ఆధ్వర్యంలో నిరసన దీక్ష జరుగుతూ ఉంది. దీనికి ప్రధానంగా విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయకుండా ప్రభుత్వంలోనే కొనసాగించాలి, సేల్లో విలీనం చేయాలనే నినాదంతో ఈ దీక్షలు కొనసాగుతూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం మూడు దఫాలుగా మూడు సార్లు అధికారంలో వచ్చిన ఆనాటి నుండి నేటి వరకు కూడా ఒక్క పరిశ్రమ కూడా నెలకొల్పిన పాపాన పోలేదు. అలాగే ఉన్న పరిశ్రమలన్నీ కూడా పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్కు ఉన్న ఏకైక పరిశ్రమ విశాఖ ఉక్కు. ఆ విశాఖ ఉక్కుని ప్రైవేటు పరం చేయడానికి ఇవాళ కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో దీన్ని ముందుకు తీసుకెళ్తా ఉంది. గత ప్రభుత్వం కూడా దీనికి అనుకూలంగా వెళ్ళింది. ఈ ప్రభుత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కూడా అనుకూలంగా వెళ్తుంది తప్ప ఏ ప్రజాప్రతినిధి కూడా విశాఖ ఉక్కుని ప్రైవేట్ పరం చేయకూడదని చెప్పేసి ఏ ఒక్క ప్రజాప్రతినిధి కూడా గళం విప్పట్లేదని చెప్పేసి మేము ఆవేదన వ్యక్తం చేస్తున్నాము. అలాగే విశాఖ ఉక్కుని ఎందుకు ప్రైవేటు పరం చేయాలని చెప్పేసి అనుకుంటా ఉన్నారు? విశాఖ ఉక్కు కాదు అక్కడ, విశాఖ ఉక్కుతో పాటుగా వేలాది ఎకరాలున్న ల్యాండ్ని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడానికి, ఇవాళ దాన్ని ప్రైవేట్ పరం చేయడానికి, దాని మీద వచ్చిన ఆదాయాలన్నీ కూడా వీళ్ళ వాటాల కింద పంచుకోవడానికి వీళ్ళ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానికి అందుకనే ఇప్పటికైనా మొద్దు నిద్రలో ఉన్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం విశాఖ ఉక్కుని ప్రైవేటు పరం కాకుండా ప్రభుత్వంలోనే కొనసాగించే విధంగా మీరు పార్లమెంట్లో కూడా దీనిపై స్పందించాలని చెప్పేసి కేంద్ర కార్మిక సంఘాలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.